You are encouraging or your last time కూడా మీరు దిల్రుబా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పారు that you are willing to help upcoming struggling actors, technicians అనేసి.
అవును sir. Sir sir
దాని తర్వాత రెస్పాన్స్ ఎలా ఉంది? Did you find any suitable candidate?
లేదు సార్, ఆల్రెడీ ఇప్పుడు తిమ్మరాజుపల్లి అనే టీవీ మొత్తం అంతా అయిపోయింది sir. We shot the film, it's completed. Post production వర్క్లో ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఒక 50 మెంబర్స్ న్యూ యాక్టర్స్ ఉన్నారు సార్. టెక్నీషియన్స్ సార్, అలా యాక్టర్స్ ఒక 50 మెంబర్స్ వస్తున్నారు. అది I'm very happy with that film. అది
వీళ్ళంతా struggling actors and technicians ని పెట్టేసేసి ఒక సినిమా.
yes, exactly sir, exactly. యా, అందరూ కొత్త వాళ్ళతోనే sir. I didn't thought about market, నాకేదో వచ్చేయాలి ఏదో చేయాలని కాదు. It's my only feeling, అంటే నా దూలకొద్దు అంటారు కదా sir, it's my thing to do it. ఎంతవరకు చేయగలను నాకు తెలియదు, నేను చేయలేనంతలో చేస్తాను. ఇంకొకటి, I'm starting another film. రెండు ఊర్ల మధ్య ఒక క్రికెట్ బ్యాక్డ్రాప్లో జరిగే ఒక కథ. దానికి we are taking 70 all new actors. ఎందుకంటే రెండు ఊర్ల మధ్య క్రికెట్ అన్నప్పుడు ఒక 70 మంది దాకా ఆల్రెడీ మా టీము ఉంది.
అవును,
I'm doing as much as I can sir. ఆ ప్రాసెస్లో అయితే మా టీం ఉంది. బట్ 100% చాలామంది రిక్వెస్ట్లు వస్తుంటారు, చాలామంది వస్తున్నారు, అందరికీ నేను చేయలేను. బట్ ఎవరికైతే నేను చేయగలను, ఎవరైతే ఆ అప్రోచ్ రైట్గా ఉందో వాళ్ళకి మాత్రమే చేయగలను.
మీరు యాక్టింగ్ కెరీర్ చూసుకుంటూ ఇవన్నీ చేయాలి మళ్ళీ.
అంతే సార్, అది ఏదైతే చేయగలనో అది చేస్తాను with my team support.
Budget ఎంత అవుతుంది జనరల్గా?
Timmarajupalli we completed the project within the budget of 2.5 CR.
మంచి
దాంట్లో because actors and వాళ్ళ సపోర్ట్ చేశారు. నేను వాళ్ళకి ఏది రెమ్యునరేషన్ ఇచ్చాను sir.
రెమ్యునరేషన్స్,
I didn't provide them any caravan. నేను వాళ్ళని అదే రిక్వెస్ట్ చేశాను, రెండు ఊర్లో షూటింగ్ జరిగేదండి, మీకు నేను మనీ అన్నీ నేను ప్రొవైడ్ చేస్తాను, కానీ క్యారవాన్ కానీ ఇలాంటి లగ్జరీస్ నేను ఇవ్వలేను ఈ బడ్జెట్లో అది, ఎందుకంటే అందరినీ కొత్త వాళ్ళని పెట్టి తీస్తున్నాను.
లగ్జరీస్ లేకుండా.
వాళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల, వాళ్ళందరూ గట్టిగా చేయడం వల్ల నేను ఆ బడ్జెట్లో అది అయిపోయి చేయగలిగాను. I'm very happy with output. అదొక కొత్త ఎక్స్పీరియన్స్, ఒక ఊర్లో జరిగే ఒక డ్రామా. సూన్ నాకు తెలిసి after KRamp I release the teaser or something. Timmarajupalli.